హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Saritha. Welcome back to iSmart Saritha channel. Friends, ఈరోజు మన వీడియోలో వర్షాకాలంలో దొరికే చిన్న చేపలతో పులుసును ఎలా పెట్టుకోవాలో ఈరోజు వీడియోలో నేను చేసి చూపించబోతున్నాను. ఇవి పచ్చి నత్తలండి, ఇంకా చిన్న సైజులో దొరుకుతాయి. అవైతే ఇంకా టేస్టీగా ఉంటాయి అన్నమాట. నత్తల్లో కాల్షియం అధికంగా ఉండడం వల్ల చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ తప్పనిసరిగా తినాలండి. బాలింతలకైతే ఇంకా చాలా మంచిది. ఇప్పుడు ఈ నత్తల్ని ఎలా క్లీన్ చేసుకోవాలో చూపిస్తున్నాను. నత్తల పైన బుర్రను మాత్రం తీసేస్తే సరిపోతుందండి. తోకంతా కట్ చేయాల్సిన అవసరం లేదు. ఇలాగ అంత చక్కగా నీట్గా క్లీన్ చేసేసుకుంటే నత్తలు చాలా టేస్టీగా ఉంటాయి. పెద్దగా శ్రమ పడాల్సిన అవసరం లేదండి. దీనిపైన పులుసు కూడా ఉండదు. అయితే చిన్నగా లైట్గా పులుసు అనేది ఉంటుంది. అది మనం క్లీన్ చేసుకునేటప్పుడే ఈజీగా రిమూవ్ అయిపోతుంది. ఇలా బుర్ర మాత్రం తీసేసిన తర్వాత తోకను మాత్రం తీయాల్సిన అవసరం లేదంటే, లేదంటే చిన్నగా కట్ చేసుకోవచ్చు. కత్తిరితో కట్ చేస్తే సరిపోతుందండి. పూర్తిగా తోకను కానీ కట్ చేసామంటే చేప తొందరగా విరిగిపోతుంది అనమాట. ఇప్పుడైతే ఈ చేపల్ని అన్నిటిని కూడా ఇలాగా చక్కగా నీట్గా క్లీన్ చేసేసుకోవాలి. ఇలా చేప తలలన్నిటి కూడా తీసేసిన తర్వాత ఇప్పుడు ఇందులోనే కల్లుప్పు వేసి శుభ్రంగా నీట్గా కడుక్కోవాలండి. కల్లుప్పు వేసి చక్కగా 2-3 సార్లు చక్కగా రుద్దుకోవాలి. అలా రుద్దితే చేపల పైన ఉన్న చిన్న పులుసు, అలాగే చిన్న చేపల్లో మనకి తెలియని ఇసుక ఉంటుందండి, సన్నటి ఇసుక ఉంటుంది, అంతా కూడా చక్కగా ఈజీగా క్లీన్ అయిపోతుంది అనమాట. నత్తల్ని క్లీన్ చేసుకోవడం చాలా ఈజీ అండి. వండుకునే ముందు మాత్రమే ఈ నత్తల్ని క్లీన్ చేసుకోవాలి. అప్పుడే పులుసు టేస్ట్ చాలా బాగుంటుంది. నెత్తళ్ళనే కాదండి, ఏ చేపలైనా వండుకునే ముందు క్లీన్ చేసుకుంటే చాలా బాగుంటాయి. చేపల్ని 4-5 సార్లు శుభ్రంగా కడిగితే ఇలాగ చక్కగా నీట్గా క్లీన్ అయిపోయాయండి. ఇప్పుడు వీటితో మనం పులుసును తయారు చేసుకుందాం. నెత్తళ్ళ పులుసును పెట్టుకోవడానికి ముందుగా స్టవ్ మీద కడాయిని పెట్టుకొని ఇందులోనే 4 టీ స్పూన్ల వరకు ఆయిల్ని యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. ఆయిల్ని ఎక్కువగా యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఇందులోనే ఒక 10 వరకు మెంతులను యాడ్ చేసుకుంటున్నానండి. మెంతులు మరి ఎక్కువగా యాడ్ చేస్తే కూడా చేదు కంటే పులుసు తొందరగా పాడైపోతుందండి. ఇప్పుడైతే మెంతులు కాస్త వేగిన తర్వాత ఇందులోని ఒక పెద్ద సైజు ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుంటున్నానండి. మీడియం సైజు ఉల్లిపాయలు అయితే 2 సరిపోతాయి. ఇప్పుడు వీటిని ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పులుసులోని మరి ఉల్లిపాయలు ఎక్కువ వేసుకున్నా కూడా తీదనం వస్తుందండి. అందుకనే మనం ఒక 2 ఉల్లిపాయలు వేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడైతే ఉల్లిపాయలు దూరగా వేగాలి. ఇప్పుడు ఉల్లిపాయలు మగ్గడానికని మనం మూత పెట్టేసుకొని ఒక 5 నిమిషాల పాటు మగ్గించుకుంటే ఉల్లిపాయలు చక్కగా మగ్గిపోతాయి అన్నమాట. 5 నిమిషాల తర్వాత మూత తీసుకొని ఉల్లిపాయల్ని చక్కగా కలిపేసుకోవాలి. ఉల్లిపాయలు ఆల్మోస్ట్ మగ్గిపోయాయండి. ఇలా మగ్గితే మనకి పులుసు అనేది చిక్కగా వస్తుందన్నమాట. ఇంకా మనం టమాటాలు వేసుకునేటప్పుడు ఇంకొంచెం మగ్గుతుందన్నమాట. అందుకని ఇలా మగ్గిన తర్వాత ఇందులోని 2 మీడియం సైజ్ టమాటాలని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలండి. వీటిని కూడా ఆయిల్లో మగ్గించుకోవాలి. ఉల్లిపాయలు అలాగే టమాటాలు రెండు కూడా చక్కగా మగ్గే వరకు వెయిట్ చేయాలి. ఇలాగా ఉల్లిపాయల్ని టమాటోల్ని రెండింటిని కూడా ఆయిల్లో చక్కగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోని ఉప్పుని యాడ్ చేసుకుంటున్నానండి. ఉప్పుని వేయడం వల్ల టమాటాలు కానీ ఉల్లిపాయలు కానీ తొందరగా మగ్గుతాయి అన్నమాట. ఒకసారి అంతా కలిపేసుకుంటున్నాను. ఇక్కడ నేను పులుసులోకి కల్లుప్పుని యూజ్ చేసుకుంటున్నానండి. కల్లుప్పుని యూజ్ చేసుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుంది. అలాగే కల్లుప్పు హెల్త్కి చాలా మంచిది. ఇప్పుడైతే కడాయి పైన మూత పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ పాటు మగ్గించుకుంటే సరిపోతుందండి. 5 మినిట్స్ తర్వాత చూసారా చక్కగా మగ్గిపోయింది. మూత తీసేసుకొని అంతా కూడా చక్కగా కలిపేసుకోవాలి. ఆయిల్ చక్కగా సపరేట్ అవుతుంది. అంటే ఉల్లిపాయలు టమాటాలు చక్కగా మగ్గిపోయాయి. ఇప్పుడు ఇందులోని హాఫ్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మీకు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇష్టమైతే యాడ్ చేసుకోండి. కొంతమంది అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోరు. నేను ఇక్కడైతే యాడ్ చేశాను, మీకు ఇష్టమైతే యాడ్ చేసుకోండి. ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా చక్కగా మగ్గిపోయింది, అంటే ఫ్రై అయిపోయింది, పచ్చివాసన పోయిందనమాట. ఇప్పుడు ఇందులోని పావు టీ స్పూన్ వరకు పసుపుని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోని 1 టీ స్పూన్ వరకు ధనియాలు జీలకర్ర పొడిని యాడ్ చేసుకోవాలండి. ఇవి వేయించినవి అనమాట. వేయించిన ధనియాలు జీలకర్ర పొడిని యాడ్ చేసుకుంటున్నాను ఫ్లేవర్ కోసం. అలాగే ఇందులోని రుచికి తగినంత కారం యాడ్ చేసుకోవాలండి. నేను ఇక్కడ 2 టీ స్పూన్స్ వరకు కారం అయితే యాడ్ చేసుకుంటున్నాను. మీరు మీ టేస్ట్ తగినట్టుగా యాడ్ చేసుకోండి. పులుసులో కాస్త కారం ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది. ఇందులో ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ వరకు గరం మసాలాను యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు వీటన్నిటిని కూడా పచ్చివాసన పోయేంత ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువగా ఫ్రై చేసుకుంటే మాడిపోతుందండి. ఒక 2 నిమిషాల పాటు ఇలాగా కలుపుతూ ఫ్రై చేసుకున్నారంటే పచ్చివాసన పోయి టేస్ట్ అనేది బాగుంటుందన్నమాట. ఇలా చక్కగా ఫ్రై చేసుకున్నాం కదా, మగ్గిపోయింది. ఇప్పుడైతే మనం ఇందులోని చింతపండు పులుసుని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను పెద్ద సైజు నిమ్మకాయ అంతా చింతపండును తీసుకొని చక్కగా ఇలాగా గుజ్జు తీసుకున్నాను అనమాట. మరి ఎక్కువగా వాటర్ వేయకుండా ఇలాగా చక్కగా తీసుకుంటే బాగుంటుంది. మీరు మీ పులుపు తగ్గినట్టుగా తీసుకోండి. ఇప్పుడైతే చింతపండు పులుసుని ఈ మగ్గిన ఉల్లిపాయ టమాటాల్లో వేసుకుంటున్నాను. ఇప్పుడు వీటిని ఒకసారి కలిపేసుకొని ఒక 2 నిమిషాల పాటు చింతపండు పచ్చివాసన పోయేంత వరకు ఇప్పుడు ఉడికించుకోవాలి. ఇలా 2 నిమిషాలు ఉడికిన తర్వాత అప్పుడు మనం వాటర్ని యాడ్ చేసుకోవాలన్నమాట. చింతపండు పచ్చివాసన పోయేంత వరకు ఇలాగ మగ్గించుకుంటే ఎక్కువసేపు పులుసుని మరిగించుకోవాల్సిన అవసరం ఉండదు. చూసారా చక్కగా మగ్గిపోయింది, పైకి ఆయిల్ తేలుతుంది. ఇప్పుడైతే చింతపండు కూడా మగ్గిపోయింది. ఇందులోని తగినంత వాటర్ని యాడ్ చేసుకోవాలి. నేనైతే పులుసు కోసం ఒక 2 గ్లాసెస్ వరకు వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను. మీరు పులుసు చిక్కదనం పట్టి కూడా వాటర్ని యాడ్ చేసుకోవచ్చు. పులుపు, ఉప్పు, కారం అనేవి కూడా మీ ఇష్టం అండి. మీ టేస్ట్ తగినట్టుగా యాడ్ చేసుకోండి. వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి ఇలాగంతా కలిపేసుకొని చిక్కదనం అనేది చూసుకోవాలన్నమాట. వాటర్ అవసరమైతే యాడ్ చేసుకోండి. నాకైతే కరెక్ట్గా సరిపోయింది. ఇలా వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు పులుసు మరిగేటప్పుడు నేను పచ్చిమిర్చిని యాడ్ చేసుకుంటున్నానండి. పచ్చిమిర్చిని చిన్న ఘాట్లు పెట్టుకొని వేసుకుంటున్నాను. ఇలా వేసుకోవడం వల్ల పచ్చిమిర్చిలోకి పులుపు అనేది చేరి మనం తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది. అదే ఈ పచ్చిమిర్చిని ఉల్లిపాయలు వేయించేటప్పుడు వేసుకున్నామంటే తొందరగా మగ్గిపోతుంది అనమాట. మనం పులుసు తినేటప్పుడు పచ్చిమిర్చి తింటే బాగుంటుంది కదా, అందుకని నేను ఇప్పుడు పచ్చిమిర్చిని ఇప్పుడు యాడ్ చేసుకుంటున్నాను. ఇందులోనే పచ్చి కరివేపాకుని యాడ్ చేసుకోవాలి. కరివేపాకుని రెమ్మలతో సహా యాడ్ చేసుకుంటే పర్వాలేదండి, లేదంటే ఇలాగా ఆకులు మాత్రం వేసుకుంటే సరిపోతుంది. ఇలా కరివేపాకుని వేసుకోవడం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుంది అనమాట పులుసుకి. ఇప్పుడు పులుసు అయితే మరిగేంత వరకు మూత పెట్టుకోవాలి.
ఈ పులుసు 10 నిమిషాల పాటు మరిగితే సరిపోతుందండి. నెత్తళ్ళు వేసుకున్న తర్వాత ఎక్కువసేపు మరిగించాల్సిన అవసరం లేదు. ఒక 10 నిమిషాల తర్వాత ఇప్పుడు నేను మూత తీసుకుంటున్నాను. పులుసు అయితే చక్కగా మరిగిపోయిందండి. పైకి చూసారా ఆయిల్ అనేది తేలుతుంది, అంటే పులుసు ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్టే. పులుసు రెడీ అయిందో లేదో తెలుసుకోవాలంటే పైన చూసారా ఆయిల్ తేలుతుంది. ఇలా ఆయిల్ తేలిందంటే పులుసు రెడీ అయిపోయినట్టు అనమాట. మనం కొంచెంగా ఆయిల్ వేసుకున్నాము అయినా కూడా పైన తేలుతుంది, అంటే పులుసు రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒకసారి చక్కగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే ముందుగా శుభ్రం చేసి పెట్టుకుని ఉంచుకున్న చేపల్ని వేసుకోవాలి. ఇలాగా దూరంగా స్ప్రెడ్ చేస్తూ వేసుకున్నామంటే మనం పులుసు వేసుకునేటప్పుడు చేపలు విరిగిపోకుండా ఉంటాయన్నమాట. అందుకని ఇలాగ దూరంగా వేసుకోవాలి. మనం ఎప్పుడైనా పులుసు తయారు చేసుకునేటప్పుడు కడాయి కానీ పాత్ర కానీ పెద్దగా ఉండాలండి. కొంచెం పులుసు చేసుకున్నా కూడా మనం తీసుకునే కడాయి అనేది కొంచెం పెద్దగా ఉండాలి. అంటే వెడల్పుగా ఉంటే చేపలు అనేవి దూరం దూరంగా స్ప్రెడ్ అయి ఉంటాయన్నమాట. అప్పుడు మనం చేపల పులుసు వేసుకునేటప్పుడు చేపల్ని ఈజీగా తీసుకోవచ్చు, విరిగిపోకుండా ఉంటాయన్నమాట. ఇలా ఈ చిన్న చేపలను తయారు చేసుకునేటప్పుడు అయితే ఖచ్చితంగా కడాయి అనేది కొంచెం పెద్దగానే ఉండాలండి. వెడల్పుగా ఉంటేనే మనకి చేపలు అనేవి విరిగిపోకుండా ఉంటాయి. ఇప్పుడు పులుసు వచ్చి హై ఫ్లేమ్ మీద 5 నిమిషాల పాటు మరిగించుకోవాలి. ఇక్కడ నేను ఫ్లేవర్ కోసం సన్నగా తరిగిన కొత్తిమీరని యాడ్ చేసుకుంటున్నాను. కొత్తిమీరని యాడ్ చేసిన తర్వాత పులుసును ఒక 5 మినిట్స్ పాటు హై ఫ్లేమ్ మీద మరిగించాలండి. పులుసు మరిగేటప్పుడు కడాయి పైన మూత పెట్టుకోకూడదండి. ఇలాగే ఓపెన్గానే పులుసును ఒక 5 నిమిషాల పాటు హై ఫ్లేమ్ మీద మరిగించిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. చేపలు వేసిన తర్వాత పులుసుని అసలు గరిటె పెట్టి కదపకూడదనమాట. ఇలాగా ఒక 5 నిమిషాల పాటు అలాగా వదిలేసేయాలి. ఆ తర్వాత పులుసు కాస్త చల్లారిన తర్వాత ఇప్పుడు పులుసును మనం ఒక ప్లేట్లోకి కానీ తినేటప్పుడు అన్నంలో కానీ సర్వ్ చేసుకున్నామంటే చాలా చక్కగా ఉంటుంది. పులుసు అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. చూసారా, చల్లారిన తర్వాత కాస్త చిక్కబడింది. ఇలా ఉంటే సరిపోతుంది. ఈ చేపల్ని చాలా జాగ్రత్తగా తీసుకోవాలండి, విరిగిపోతాయి అన్నమాట. తొందరగా ఈజీగా విరిగిపోతాయి. పులుసు అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. చేసుకోవడం చాలా ఈజీ. కాకపోతే చేపలను వేసిన తర్వాత ఎక్కువసేపు మరిగించకూడదు, అలాగని ఎక్కువగా గరిటెతో కదపకూడదు అనమాట. ఇలా తయారు చేసామంటే పులుసు అనేది చాలా కమ్మగా ఉంటుందండి. ఈ పులుసు అన్నంలోకి, రోటీలోకి, అలాగే రాగి సంకట్లోకి చాలా బాగుంటుందండి. ఈ చేపల పులుసు మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Till then, thanks for watching this video.